నా పేరు పర్రే కోటయ్య. నేను అఖిల భారత గిరిజన సంక్షేమ సంఘం బాపట్ల జిల్లా అధ్యక్షుడిని. నేను ఈరోజు చెప్పవలసింది ఏంటంటే, మరి గత 3-4 రోజుల క్రితం మన బాపట్ల జిల్లాలో మరి బాపట్ల మున్సిపాలిటీలో పనిచేసి ఇప్పుడు మరి ప్రమోషన్ మీద మరి Bapatla urban development authority vice చైర్మన్గా వెళ్ళినటువంటి భాను ప్రతాప్ గురించి కానీ, అలాగే గతంలో మరి డిఆర్డిఏలో పనిచేసినటువంటి అర్జున్ రావు ప్రస్తుతం ధ్వామా దాంట్లో చేస్తున్నారు. మరి వీళ్ళిద్దరి గురించి మేము మరి విజయవాడ మరి మన ఏపీ ఎలక్షన్ కమిషనర్కి ఒక ఫిర్యాదు చేయడం జరిగింది. దీని నిమిత్తము ఒక తాగుబోతు అయినటువంటి రోజుని బాబు అంటే అన్యులకి క్రైస్తవులకి చిచ్చు పెట్టి ప్రజలను రెచ్చగొట్టే విధంగా వ్యవహరిస్తున్నటువంటి రోజుని బాబు. మరి రోజుని బాబుతో అధికారులు చేయిస్తున్నారా లేదంటే రోజుని బాబే చేస్తున్నాడో నాకైతే అర్థం కావట్లేదు. మరి దీని మీద ఎంక్వైరీ జరుగుతుంది. అయినప్పటికీ రోజుని బాబు తాగి మరి సుండూరుపల్లిలో ఒక ఎస్సీల మీద దాడి చేస్తే మరి అక్కడ అగ్రమైన కులాలకి చెప్పి ఈ ఎస్సీల మీద దాడి చేయండి, దాన్ని మేమే సర్దుబాటు చేస్తామని చెప్పి అక్కడ గొడవలు పెట్టాడు. తర్వాత ఏబిఎం స్కూల్లో మత విద్వేషాలు సృష్టించి అక్కడ గొడవలు పెట్టాడు. ఇదంతా ఏంటంటే తాగుడు వేషాలు, చిల్లర వేషాలు వేస్తూ మాలా మాదిగలకి అలాగే కులాలన్నిటికీ చిచ్చు పెడతాం, ఇది నైజం. కాబట్టి ఇక్కడికైనా మానుకోమని చెప్పి నేను హెచ్చరిస్తున్నాను. రోజుని బాబు, నీ యొక్క ఆగడాలు, నువ్వు చేసినటువంటి బ్లాక్మెయిల్ మొత్తం ఎవిడెన్స్తో నా దగ్గర ఉన్నాయి. అవి కూడా త్వరలో బయట పెడతాను, నేను సిద్ధంగా ఉన్నా. ఓపెన్ ఛాలెంజ్ చేసుకుందామంటే మరి రా, ఎక్కడికైనా నేను డిబేట్కి వస్తాను. నీకు దమ్ముంటే నా మీద ఆధారాలు ఉంటే తీసుకొని రా, మా ముగ్గురి మీద కానీ. మరి బాపట్ల జిల్లాలో మేము ప్రజల కోసం, పేద ప్రజల కోసమే మేము పోరాడుతున్నాము. మరి మా బాపట్ల సూర్యలంకలో ఎస్టీలు ఇల్లు పీకేసినప్పుడు మేము చేసే వాళ్ళని నిలబెట్టాము. అక్కడ వాళ్ళు ఎంత ఇచ్చారో నువ్వు రూపీగలిగితే మేము దానికి ఓపెన్ డిబేట్లో నేను పాల్గొంటాను. అలాగే చీరాల్లో నక్కల వాళ్ళకి మరి గృహాలు లేక బయట ఉండి పనుకొని వాళ్ళు రైతులు దోమలు కుట్టించుకొని ఉన్నారు. వాళ్ళకు కూడా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి మరి ఎంఆర్ఆ గారి దృష్టికి చెప్పించాము. వాళ్ళ దగ్గర మాకు ఎంత ఇచ్చారో మేము చేసే కార్యక్రమాల్లో మేము ఎక్కడైనా అవినీతికి పాల్పడితే నీకు దమ్ముంటే రోజున బాబు నీ తాగుడు కాదు తీసేసి పక్కన రా, ఓపెన్ ఛాలెంజ్ డిబేట్ పెడదాం, నీకేమైనా దమ్ముంటే రా. అసలు ఆ ప్రభుత్వం ఇక్కడ బాపట్ల జిల్లాలో ఒక పరిపాలనా విభాగం ఉంది, అసలు తెలుసా నీకు? ఈ జిల్లాకి ఒక కలెక్టర్ గారు ఉన్నారు, ఒక ఎస్పీ గారు ఉన్నారు, రెవెన్యూ డిపార్ట్మెంట్ ఉంది, మున్సిపాలిటీ అధికారులు ఉన్నారు. వాళ్ళు చేయాల్సిన పని నువ్వు చేస్తున్నావు. నువ్వేమైనా సిబిఐ ఎంక్వైరీ ఆఫీసర్వా లేకపోతే విజిలెన్స్ ఎంక్వైరీ ఆఫీసర్వా? ముందు నీ మీద చర్య తీసుకోవాలని చెప్పి నేను ఈ జిల్లా అధికారులను నేను కోరుతున్నాను.
ఈరోజు మన రాజారావు చెప్పినట్టుగా, అదేవిధంగా మన పర్రే కోట అని చెప్పినట్టుగా రోజన్ బాబు అన్న యాక్చువల్గా చాలా మంచోడు. కాకపోతే ఆయనకు ఒక సమస్య ఉంది ఇక్కడ. ఆయన మెదడులో రెడ్ చిప్ అనేది ఒక అతను తొడిగాడు. అంటే రెడ్ చిప్ అంటే మన రోబో సినిమాలో కాక రజనీకాంత్ ఒక మంచి రోబోని తయారు చేస్తే విలన్ వచ్చి రెడ్ చిప్ తొడిగి అంటే డిస్ట్రక్షన్, అంటే సమాజాన్ని నువ్వు వెళ్ళి నాశనం చేయి, నేను నీ వెనకాలంటాను అని అతను చెప్పేసి అతను మెదడులో రెడ్ చిప్ పెడతాం వల్ల అతను పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తున్నాడు. అసలు ముంద రోజుని బాబును కాదు మనం టార్గెట్ చేయాల్సింది. ఈ రెడ్ చిప్ ఎవరైతే పెట్టారో అతను లాక్కొచ్చి బట్టలు తీసి లేకపోతే ఇంటికెళ్ళి కొట్టాలని నేను అనుకుంటున్నా. నాకు తెలుసు ఆ రెడ్ చిప్ ఎవడు పెట్టాడో, కానీ అతనేమో ఇంట్లో ఉంటాడు, ఇతనేమో బార్లు ఎమ్మడి తిరిగేసి ఏదేదో మాట్లాడతాడు. ఆ రెడ్ చిప్ కానీ తీసేస్తే మనం ఆయన చక్కగా చాలా నీట్గా జాతి కోసం ఆయన చాలా అనర్గళంగా మాట్లాడతాడు. సచ్ ఏ బ్యూటిఫుల్ అండ్ వాయిస్ అయింది. కానీ ఆ రెడ్ చిప్పు తొడిగి వాడు మాత్రం ఇంట్లో దర్జాగా 5 లక్షలు తీసుకుంటే ఈయనకి 1 లక్ష, ఆయనకి 4 లక్షలు. పాపం ఆనంద్ కూడా పాపం ఎంత పని చేసినా ఆయనకి ఇవ్వలేదంట ఆ ఏబిఎం దాంట్లో విషయంలో. ఈయనేమన్నా తన్నుకులాడుతున్నారు, నాకు ఒక్క రూపాయి కూడా లేదని. మేము కనుక మళ్ళీ రోజు నన్ను ఏమంటాడు, ముఠా బయలుదేరిందంటే ఏం ముఠా నాకు అర్థం కాల, బ్లూ కండ వేసుకుని ముఠానా? మేము కానీ రాజారావు కానీ పర్రేకోట అని కానీ ఎక్కడైనా అవినీతికి పాల్పడి ఉంటే నువ్వు ఓపెన్ రా, మరి లైవ్ డిబేట్ పెట్టుకున్నావు, నువ్వా నేనా? ఇంకొకటి డిఆర్డి అంటున్నావు, డిఆర్డి అంటే నీకు తెలుసా? డిస్టిక్ రూరల్ డెవలప్మెంట్ ఏజెన్సీ అంటే అడుగు స్థాయిలో ఉన్న మహిళలని అభివృద్ధి చేయాలని చెప్పి డిఆర్డిఏ ఇది కాదండి, సెంట్రల్ గవర్నమెంట్ పెట్టింది. ఎప్పుడు 1985లో పెట్టింది. అది తెలుసుకో ముందు నువ్వు, అది తెలుసుకోవయ్యా. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పెట్టింది అది. అంటే ఈ పీడీలు కానీ ఏపీఎంలు కానీ డిపిఎంలు కానీ వీళ్ళందరూ ఏం చేయాలంటే మహిళలను ఆర్థికంగా డెవలప్ చేయాలని చెప్పేసి సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ పెట్టింది. కానీ డిఆర్డిఏలో ఎంత స్కామ్ జరిగింది నీకు తెలుసా రోజున బాబన్న? తెలుసా నీకు? ఎవరో రెడ్ చిప్ పెడితే ఆ రెడ్ చిప్ ఒకటి వేసుకుని మాట్లాడతావు. నీకు అది తీయాలని మేము అనుకుంటున్నాము, అది తీస్తే నువ్వు చాలా మంచోడివి. అదేవిధంగా డిఆర్డీలో ఎన్ని కోట్లు స్కామ్ తెలుసా? అసలు డిఆర్డీలో లవ్లీహుడ్ అని ఉంటుంది, మేకలు, గొర్రెలు, తర్వాత కోళ్ళు, కుట్టు మిషన్లు, ఇవన్నీ ఇత్తనాల గురించి మీకు తెలుసన్నా రోజునన్నా ఇత్తనాలు ఎంత స్కామ్ జరిగిందో? అది కొనాలంటే 5 రూపాయలు 10 రూపాయలు ఉండిద్ది. అంతకుముందు పాత పీడీ గారు దాన్ని 25 మండలాల్లో ప్యాకెట్, ఈచ్ వన్ ప్యాకెట్ వచ్చేసి 65 రూపాయలు అమ్మాడు. అంటే దాదాపుకి ఎంత తెలుసా? 25 మండలాలంటే ఒక్కొక్క గ్రూప్కి వచ్చి మండలానికి వచ్చి 3000 మందిని అమ్మాలి అంటే దాదాపు 20 లక్షల రూపాయల స్కాము. ఇప్పుడు డిఆర్డీలో ఇంకోటి జరిగింది, డిపిఆర్, డీటెయిల్ ప్రాజెక్టు రిపోర్టు. అదేంది? పిఎంఈజీపీ, పిఎం ఈ లోన్లు ఉన్నాయి, వాటి గురించి అదెంత తెలుసా రోజునన్నా నీకు తెలీదు. ఆ రెడ్ చిప్ తీయాలి. ఆ రెడ్ చిప్ ఎవడు పెట్టు నాకు బాగా తెలుసు. వాడిని కొడితే నువ్వు చక్కగా సెటరేట్ అవుతావు. ఆ డిఆర్డీలో డిపిఆర్ ప్రాజెక్ట్ ఎంత ఆడిట్ చేసేది 700, వీళ్ళు ఎంత తీస్తున్నారు 2000. అంటే 500 ఎవడికి 500 ఎవడికి ఇచ్చిన ప్రూఫ్ ఎవిడెన్స్ ఉంది. ఇన్ని జరిగినా కానీ 400 స్కామ్ జరిగింది, ప్రూఫ్లు పెడతా. నువ్వేమన్నా సిబిఐయా, ఈడీవా నువ్వు, లేకపోతే ఆడిటర్వా నువ్వు, విజిలెన్స్ ఆఫీసర్వా? ఏముంది? What is your qualification చెప్పు. ఏదేదో మాట్లాడతావు. ముందా రోజునన్న మంచి వ్యక్తి, చాలా మంచి వ్యక్తి, ఆయన జాతి కోసం ఫైట్ చేస్తాడు. మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను, అతనికి రోబో సినిమాలో లాగా మెదడులో రెడ్ చిప్ పెట్టినట్టుగా ఒక అతను రెడ్ చిప్ పెట్టాడు. ఆయనేనంటాయా ఎస్సీలకి నాయకుడు, ఇక్కడ ఇంకెవరు ఉండకూడదంట, యూత్ ముందు రాకూడదంట, ఆయనే ఉండాలంట ఇక్కడ. అసలు జోగిరాజా తిడితే నాకు ఫోన్ చేసి నువ్వు ఏడ్చావు, నాకు తెలుసు ఆ విషయం. జోగి రాజన్న నన్ను తిట్టారు, మీరు ఎవరు మాట్లాడని చెప్పావు నువ్వు జోగి రాజన్న తిడితే. అప్పుడు నేను ఒక్కనే స్టేట్మెంట్ ఇచ్చింది, దిక్కు మొక్కు లేదు. మళ్ళీ నేను పెద్ద వీరుణ్ణి, పెద్ద నాయకుడిని, ఇవన్నీ మాకు తెలుసు. దయచేసి ఇలాంటి ఏమన్నా ఉంటే ఆధార ద్వారా మాట్లాడుకున్నాం. దయచేసి మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను, రోజునన్నా మంచి వ్యక్తి, అంబేద్కర్వాది అన్న, ఆ రెడ్ చిప్ తీసేయన్నాను ముందు. ఆ రెడ్ చిప్ తీసేస్తే డిస్ట్రక్షన్ అనే మనస్తత్వం నీలో ఉండదు. జైవి అన్న రోజునన్నా.